నా ఆత్మీయ తండ్రికి వందనాలు, నా ఆత్మీయ తల్లికి వందనాలు, కూడి వచ్చిన నా సంఘం మిత్రులకు అందరికీ వందనాలు, నా బంధువులకు, నా అత్తమామలకి అందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏమదంటే, నేను బాప్తిసం తీసుకున్నాను కానీ నా గర్భఫలము రాలేదు. నా విశ్వాసాన్ని బట్టి నాది నేను పరీక్షించుకుంటున్నాను. నా విశ్వాసంలో ఏదో కొదువ ఉందేమో, దేవుడు నాకు ఇస్తలేడేమో అని నాకు బాధ ఉంది. నేను ఇంకా విశ్వాసంలో ఎదగాలి. నాకు గర్భఫలం కావాలి. గర్భఫలంతో పాటు హార్ట్ బీట్ రావాలి. హార్ట్ బీట్ ఉంటే నాకుంత సంతోషం ఎవరికి ఉండదు. నాకు మూడు మిస్క్యారేజ్ అయినాయి కానీ హార్ట్ బీట్ వల్లనే వెళ్ళిపోయాయి. హార్ట్ వల్లనే నాకు ఉంటలేదు కాబట్టి నాకు హార్ట్ బీట్ గురించి ప్రార్థించండి. నా భర్తకి రక్షణ లేదు, నా భర్తకి రక్షణ కావాలి. నా భర్త అంత తాగుబోతైతే కాదు, ఎప్పుడో ఒకసారి తాగుతాడు. అది తాగినప్పటికీ తాగుతాడు కాబట్టి తాగడం ఉంది కాబట్టి ఆ తాగుడు నుంచి విడుదల కావాలి. సంవత్సరంలో 2-3 సార్లు మాత్రమే తాగుతాడు, కానీ అది కూడా వెళ్ళిపోవాలి తనలో నుంచి. నా సాక్ష్యాన్ని నేను ఇంత చిన్న ఉన్న సంది మేము ప్రార్థిస్తాము. నా తల్లిదండ్రులు మమ్మల్ని ప్రార్థనలోనే పెంచారు. మమ్మల్ని నేను చిన్న ఉంటేనే మా తండ్రి నన్ను చర్చిలో ముగ్గురు గురించి ప్రార్థించమనేవాడు. వాళ్ళకు గర్భఫలాలు లేవు, వాళ్ళ గురించి మీ చిన్న పిల్లలు కదా బేటా, మీరు ప్రార్థించండి, వాళ్ళ గురించి మీ ప్రార్థన దేవుడు వింటాడు తొందరలో అని వాళ్ళ ముగ్గురు పేర్లు ఎత్తుపట్టి, వాళ్ళ భర్తల పేర్లు వాళ్ళ పేర్లు ఎత్తుపట్టి నేను ప్రార్థిస్తూ ఉండేవాళ్ళము. నేను, మా పెద్ద తమ్ముడు, మా చిన్న తమ్ముడు ఇంకా పుట్టలేడు. అంతలో మేము ఎదిగిన వారము. దేవుడు నన్ను ఆ పరిస్థితిలో ఉంచాడు. చాలా బాధగా ఉంది నాకు. మేము ప్రార్థనలు ఎప్పుడు తప్పిపోలేదు. మా అమ్మ వాళ్ళు మమ్మల్ని ప్రార్థనలతోనే పెంచారు. మేము ఒక్క అంత వయసులో ఉన్నప్పుడు మాకు స్కూల్ టైంలో 2 బెల్లులు ఉండేవి, వాష్రూమ్ బెల్లు, తినేటి బెల్లు. ఆ టైంలో వచ్చి కూడా మేము ప్రార్థించుకొని వెళ్ళే అంత కఠినాత్మకంగా మా నాన్న చేసేవాడు మమ్మల్ని. ప్రార్థించాలి బిడ్డ, మీకు ఏది అవసరం ఉన్నా కానీ మీరు ప్రార్థించాలి, ప్రార్థించుకొని మీరు పొందుకోవాలి. మాకు జ్వరాలు వచ్చినా మాకు హాస్పిటల్ చూపించేవాడు కాదు, ప్రేయర్లు పెట్టి మాత్రమే మీకు తగ్గుతుంది బిడ్డ అని ప్రేయర్ చేసేవాళ్ళు. కుటుంబం ప్రార్థన ఎప్పుడు తప్పేవాళ్ళం కాదు. మాకు హాస్టల్ నుంచి వస్తే అందరికీ ఫ్రీడమ్ ఉంటుంది, మాకెందుకు ఫ్రీడమ్ ఉండదు? మమ్మల్ని ఎప్పుడు ప్రార్థన ప్రార్థన, బైబిల్ చదవడము, ఒక అంతటి వాక్యాలు చెప్పండి అని చెప్పడము తప్ప అందరి పిల్లల్లాగా మమ్మల్ని ఎందుకు వదలడని చాలా బాధపడేదాన్ని నేను. నాకు హాస్టల్ నుంచి అందరి పిల్లలు హాస్టల్కి నుంచి వస్తే సంతోషంగా ఉండేవాళ్ళు, కానీ నాకు ప్రార్థన ప్రార్థనే చేయమంటాడు మా నాన్న, ఎప్పటికీ బైబిల్ చదవమంటాడు మాకు.
మాకు కంటత వాక్యాలు చెప్పమంటాడని అదొక్క దిగులు ఉండేది. మా నాన్న వెళ్ళిపోయిన సమయం అనేవాడు, నేను ఉన్నప్పుడు మీకు అర్థం కాదు బేటా, నేను పోయిన తర్వాత నా అంతా బోధించే వాళ్ళు మీకు ఉండరు, చెప్పేవాళ్ళు ఉండరేమో, మీరు ఇప్పుడు మాత్రమే వినండి బేటా అని చెప్పేవాడు. అప్పుడు మాకు మైండ్కి ఎక్కేది కాదు. ఇప్పుడు ఈ స్థితిలో మమ్మల్ని చెప్పేవారు లేరే అని బాధ అవుతుంది. ఆ స్థానంలో నా ఆత్మీయ తండ్రిని ఇచ్చారు, నా ఆత్మీయ తల్లిని ఇచ్చారు. ఒక్క సండే మిస్ అయితే మా అమ్మ ఇప్పటికీ తిడుతుంది మమ్మల్ని, చర్చికి ఎందుకు వెళ్ళలేవు బిడ్డ అని అంటది. ఆ స్థానము ఇప్పుడు అక్క తీసుకుంది. నేను ఇప్పుడు ఫస్ట్ నుంచి నేను చర్చికి వెళ్ళాలి అని ఉంటుంది. ఫస్ట్ నెలలో ఒక్క వారం కంపల్సరీ తప్పుతున్నా, వెళ్ళి నేను వెళ్ళాలి, అసలు బంద్ కావద్దు, ప్రతి 4 వారాలు నేను 4 వారాలు చర్చికి వెళ్ళాలి అనుకుంటా. కానీ ఒక్క వారం మళ్ళీ డుమ్మనే అవుతుంది. అందులో నుంచి నన్ను దేవుడు తప్పించి నీ సన్నిధిలో నుంచి నేను సన్నిధిలో ఉండి ప్రార్థించాలి. నా సాక్ష్యాన్ని దీవించండి, నా గురించి నా కుటుంబం గురించి ప్రేయర్ చేయండి. నా అత్తమామ ఆరోగ్యంగా ఉండాలి. నేను మళ్ళీ మెయిన్ పాయింట్, మమ్మల్ని ఇంతవరకు దేవుడు తెచ్చాడు, ఏ అనారోగ్యానికి గురి చేయలేదు నన్ను. ఓన్లీ ప్రెగ్నెన్సీ మాత్రమే పోయాయి, కానీ నాకు అనారోగ్యానికి గురి కాలేము. నా భర్తకి మంచిగా ఉండాలి, తనకి ఎప్పుడు అనారోగ్యంతోనే ఉంటాడు, అన్నం తినరు, అన్నం తినేటట్లు తను మంచిగా ఉండేటట్లు ప్రార్థించండి అందరూ. నా ఇంటికి ఇంతమంది వచ్చి ప్రేయర్ చేస్తున్నారంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ చిన్నంటి అనుభవాలన్నీ గుర్తుకొస్తున్నాయి. నా తండ్రి వాక్యం చెప్తుంటే నా తండ్రి చెప్తున్నట్టే అనిపిస్తుంది. ఆ త్రోవల నుంచి నన్ను త్రొట్టిల్లలేడు అనే సంతోషం నాలో నిండిపోయింది. నేను ఏ పాస్టర్ ఊదిలో పడలేదు. నా ఆత్మీయ తండ్రి చాలా గొప్పవాడు, నేను ఆయన దగ్గర నేను నిల్చున్నానని ప్రార్థించుకుంటాను. ఇంత మంచి కుటుంబంతో ఉన్నట్లు నా సంఘాన్ని ఇచ్చాడు. నన్ను ప్రతి ఒక్కరు ప్రేమిస్తారు, నన్ను ప్రతి ఒక్కరు మంచిగానే చూసుకుంటారు. నాకు కానీ చిన్న కొదవ, నాకు గర్భఫలం లేదే అనే ఒకే భారం నాకు. దేవుడు అది కూడా తీరిస్తే ఎంతో సంతోషంగా ఉంటాను. నా తమ్ముని విషయంలో కూడా మంచి సేవకుడు కావాలి, తన గురించి ప్రార్థించండి. నేను ఇంకా మేము ఎదగాలి, నేను కూడా సేవలో పాల్గొనాలని ప్రార్థించుకుంటున్నాను. నేను చెప్పాలంటే భయపడతాను, అది ఆ భయాన్ని నాలో నుంచి తీసేయాలి. మమ్మల్ని ఏ ఆత్మలు పనిచేయకూడదు, మేము ఉండి సంతోషంగా ఉంటూ దేవుని మాటలతో మేము వెళ్ళాలని మా గురించి అందరు ప్రార్థించమని ఈ చిన్న సాక్ష్యాన్ని ముగిస్తున్నాను.